ఈరోజు ధ్యాన సూక్తి: యత్నేన మనోనిగ్రహం నిగ్రహేణ చిత్త శుద్ధి శుద్ధ్యో అంతర్శాంతి శాంత్యా పరమానంద దర్శనం. మనసును అదుపులో పెట్టడానికి ప్రయత్నం చెయ్యాలి. అదుపు కలిగితే చిత్తం శుభ్రపడుతుంది. చిత్తశుద్ధి వస్తే అంతరంగంలో శాంతి పుడుతుంది. ఆ శాంతి పరమానందానికి దారి తీస్తుంది. ఈ ధ్యాన సూక్తి మానవుడికి చెబుతున్న గొప్ప సందేశం ఏమిటంటే, మనసు శాంతిస్తే ప్రపంచం శాంతిస్తుంది. మనసు స్వచ్ఛమైతే జీవితం తానుగా మహత్తరమవుతుంది. మనసు స్వచ్ఛమైతే జీవితం తానుగానే మహత్తరం అవుతుంది. Thank you.